కేసీఆర్ మీద కోపం ఉంటే కేసీఆర్ని తిట్టండి, రాష్ట్రాన్ని తిడితే మీకే నష్టం, నడిపేది మీరు. కేంద్రం ఇయ్యలేదు అని చెప్పి మేము ఆగలే. భారతదేశంలోనే లార్జ్ స్టేట్స్ లో రెండు వేల పద్నాలుగులో పన్నెండవ స్థానంలో ఉండే తలసరి ఆదాయంలో తెలంగాణ నెంబర్ వన్ స్టేట్ చేసినాం తలసరి ఆదాయంలో. రిజర్వ్ బ్యాంక్ లెక్క ఇది. జిఎస్డిపి పెరుగుదలలో రెండు పాయింట్ ఎనిమిది శాతం తెలంగాణ జనాభా భారతదేశంలో, కానీ we contribute five percent to India G D P. నాలుగు పర్సెంట్ ఉండే రెండు వేల పద్నాలుగులో మేము అధికారంలోకి వచ్చినాడు వన్ పర్సెంట్ జీడిపి కాంట్రిబ్యూషన్ పెంచినాం. సొంత పన్నుల రాబడిలో భారతదేశంలో స్టేట్ ఓన్ ట్యాక్స్ రెవెన్యూస్ లో నెంబర్ వన్, నెంబర్ టూ స్థానంలో తెలంగాణ నిలబెట్టింది మేము. పేదరిక నిర్మూలనలో, వ్యవసాయ విస్తరణలో కూడా అగ్రభాగాన్ని నిలబెట్టాం. పంజాబ్ను, హర్యానాను తలదన్ని మూడున్నర కోట్ల టన్నుల వరిధాన్యాన్ని పండించే స్థాయికి తీసుకొని పోయినాం. Is of doing business లో అగ్రభాగాన వన్ టూ త్రీ ర్యాంక్స్ లో నిలబెట్టాం తెలంగాణను. ఇరవై నాలుగు గంటల కరెంటు అన్ని రంగాలకు ఇస్తున్న ఒకే ఒక్క రాష్ట్రం తెలంగాణగా నిలబెట్టింది మేము. నేను ముగించే ముందు నేను ఒకటే కోరేది అధ్యక్ష.